జై శ్రీమన్నారాయణ. ఈరోజు మనం ధర్మపదం గ్రంథములోని చాప్టర్ నాలుగు శ్రీ మధాంధ్ర మహాభారతము మరియు వ్యాస సంస్కృత మహాభారతములోని ధర్మాలను చెప్పుకుంటున్నాం. ఈ నాలుగవ చాప్టర్లోని పద్దెనిమిదవ విభాగము భీష్మ ద్రోణ ధృతరాష్ట్ర దుర్యోధన సంవాదము. ఇంతకుముందు కర్ణుడు, శకుని, దుర్యోధనుడు కలిసి ఒక దురాలోచన చేశారు. ద్రుపదుని రాజ్యంలో ద్రుపదుని ఇంట ఉన్నటువంటి పాండవులను మట్టు పెట్టాలి, లేకుంటే యుద్ధంలో ఓడించి చెరసాలలో పడేయాలి అనేది వారి యొక్క పథకము. దానికి మహారాజు అయినటువంటి ధృతరాష్ట్రుని అనుమతి అడిగారు. ధృతరాష్ట్రుడు కురు పెద్దలైనటువంటి భీష్ముడు, ద్రోణుడు, మహామంత్రి విదురుడు వారి యొక్క సలహా తీసుకోవాలి నాయన, మనం ఏకపక్షంగా చేస్తే బాగుండదు అని చెప్పి భీష్ముల వారిని, ద్రోణాచార్యుడును, విదురుడును పిలిపించాడు మహారాజు ద్రుపద్ మహారాజు ధృతరాష్ట్రుడు వచ్చారు. వారితో చెప్తున్నాడు ధృతరాష్ట్రుడు ఈ విధంగా: తండ్రి భీష్మ మహాశయ, ద్రోణాచార్య, మీకు నా విన్నపం ఏమిటంటే, మన దుర్యోధనుడు ఒక ప్రతిపాదన తెచ్చాడు. రాను రాను పాండవులు మాకంటే బలవంతులవుతున్నారు గనుక ద్రుపదుని ఇంట ఉన్నటువంటి ఆ పాండవులను మనం యుద్ధంలో ఓడించి మన కారాగారంలో వారిని బంధించి ఉంచుదుము అని వారు ప్రతిపాదన చేశారు. నా అనుమతి కోరారు. నేను మీ యొక్క అభిప్రాయం తెలుసుకోవాలని మిమ్మల్ని పిలిపించి తిని, మీరు ఏమందురో నాకు చెప్పండి అని అంటున్నాడు మహారాజు భీష్ముల వారిని ద్రోణుడును. భీష్ముల వారికి చాలా బాధ అనిపించింది. మహారాజా, ఈ సామ్రాజ్యము మీ తమ్ముడు మీకు ఇచ్చినది. పాండు మహారాజు యొక్క బిడ్డలు ఆ పాండవులు. ఆ పాండవులు ఎక్కడో సురక్షితంగా ఉన్నారు అని మీరు సంతోషించవలసిన సమయం.
మీతో నీ పుత్రుడు దుర్యోధనుడు ఇట్లాంటి దురాలోచన చెడ్డ ప్రతిపాదన తెచ్చినప్పుడు మీరు ఆ పాండవులకు పెదతండ్రిగా ఏమి చెప్పాలి? వెంటనే నీ పుత్రుడిని మందలించాలి, తీవ్రంగా కోప్పడాలి. అది మాని మీరు మమ్మలను ఈ దురాలోచన పైన అభిప్రాయం అడుగుతున్నారే, మిమ్మల్ని నేను ఏమని అనుకోవాలి? మీకు ధర్మము తెలియను కదా, ఇది మీకు ధర్మంగా తోసిందా చెప్పండి అని రాజును అడిగాడు అతని తండ్రి భీష్ముల వారు. ధృతరాష్ట్రుడు ముఖము దించి ఊరుకున్నాడు, సమాధానం చెప్పలేదు. అప్పుడు మరలా అంటున్నాడు భీష్ముల వారు, మహారాజా ధృతరాష్ట్ర, మీ అన్న తనకు వచ్చినటువంటి ఈ సువిశాల కురు సామ్రాజ్యాన్ని అన్నమనే గౌరవంతో నీకు అప్పగించాడు. నీవు అంధుడు, రాజ్యానికి అర్హత లేదని ధర్మశాస్త్రములు చెబుతున్నాయి. అయినను నీపైన అధికారముతో తనకు వచ్చిన రాజ్యాన్ని కొన్ని నాళ్ళు పరిపాలన చేసి తదుపరి నీకు ఇచ్చి చాలా దేశాలపైన ధర్మంగా యుద్ధం చేసి వాటిని అందరినీ ఓడించి సామంతులుగా చేసుకొని కప్పమును తెచ్చి నీకు ఇచ్చి దాదాపు శత అశ్వమేధ యాగములు నీతో నీ భార్యతో చేయించిన వాడు నీ తమ్ముడు. అతని శౌర్య పరాక్రమములు నీకు తెలియనివి కాదు. ఈ పాండవులు అతని బిడ్డలు. నేడు అతని బిడ్డలను పిలిచి గౌరవించక పోగా అత్తవారి ఇంట ఉన్న వారిని యుద్ధంలో ఓడించి కారాగారంలో వేయుదుమా, మట్టు పెట్టుదుమా అని నీ కుమారుడు దురాలోచన చేస్తుంటే నీవు వారిని మందలించక ఉండుట ఇది ఏమి ధర్మము? ఇది రాజధర్మమా లేక పెదనాన్నగా నీకున్న ధర్మమా? నాకు చెప్పుము అని అడిగాడు భీష్ముడు కొంచెం కోపంతోనే. మిన్నకొన్నాడు ధృతరాష్ట్రుడు. ధృతరాష్ట్ర మహారాజా, నీవు ఊరకుంటే కాదు, నా ప్రశ్నకు సమాధానం ఇవ్వు. నీ తమ్ముడి సామ్రాజ్యాన్ని నువ్వు పరిపాలిస్తున్నావు. ఈ సామ్రాజ్యం మొత్తము పాండవులకు దక్కవలను కదా ధర్మంగా. కనీసము ఈ సామ్రాజ్యం మొత్తం వారికి ఇవ్వకపోయినా సగభాగమైనా వారికి ఇచ్చి గౌరవించవలసిన బాధ్యత నీకు ఉన్నది కదా, అలా కూడా చేయవా? ఇది ఎక్కడి ధర్మము ధృతరాష్ట్ర? మహారాజుగా నీకు ఇది తగదు, పెదనాన్నగా మరీ తగదు అని అంటున్నాడు భీష్ముడు. అప్పుడు మహారాజు ధృతరాష్ట్రుడు తల పైకెత్తి, తండ్రి, మీరు చెప్పినది నూటికి నూరు పాళ్ళు వాస్తవమే. ఈ సామ్రాజ్యం నా తమ్మునిదే, నాకు అతడు ఇచ్చినదే, నేను కాదనలేను.
అని అని మళ్ళా తల కిందకు దించేశాడు మహారాజు. అప్పుడు అంటున్నాడు భీష్ముల వారు, మరి మరి మహారాజా, ఈ సామ్రాజ్యం అంతా మీ తమ్ముడిని తెలిసి అతను ఇచ్చిన ఈ సామ్రాజ్యాన్ని అనుభవిస్తున్నారు మీరు. వారిని గౌరవంగా మన సామ్రాజ్యాన్ని పిలిచి వారికి సగభాగం ఇవ్వటమో లేక అందరిలోనికి పెద్దవాడు ధర్మజుడు అతనికి యువరాజు పట్టాభిషేకం చేయటమో గౌరవంగా చేయవలసిన నీవు ఇట్లా దుష్టబుద్ధితో ఉన్నటువంటి ఈ కర్ణుడిని దుర్యోధనుడిని పిలిచి వారి మాటలు విని మమ్మల్ని అడుగుతున్నావు. ఇది ఎక్కడి ధర్మము? ధర్మము నీకు తెలియదా? ఇలా ఈ దుర్యోధనుడిని కర్ణుడిని మీరు గౌరవిస్తూ వారి మాటలు వింటూ ఉంటే ధర్మం ఎటుపోతుందో ఆలోచించు అని కొంచెం గట్టిగా మందలించాడు తండ్రి భీష్ముడు మహారాజును. మౌనం వహించాడు మహారాజు. మరలా అంటున్నాడు భీష్ముల వారు, మహారాజా, నీ తమ్ముని ఆస్తి నీవు అనుభవిస్తూ అతని కుమారులకు ఆ ఆస్తిని తిరిగి ఇవ్వకపోగా సగభాగము కూడా ఇవ్వడానికి నీకు మనస్కరించలేదా? నీ తమ్ముని కొడుకులు ఏమి తప్పు చేశారు? ఈ సామ్రాజ్యము నీవు సంపాదించింది కాదు, నీ కొడుకులు సంపాదించినది కాదు, మీ పూర్వీకుల ఆస్తి. దీనిని విస్తరింపజేసి అభివృద్ధి చేసిన వాడు నీ తమ్ముడు, దానిని నీకిచ్చాడు. ఆయన అకాల మరణం పొందాడు. అంత మాత్రాన నీవు అతని బిడ్డలకు అన్యాయం చేస్తావా? నీ తమ్ముని కుమారులు ఏమి నేరం చేశారు? నీ మరదలు కుంతి ఏమి నేరం చేసిందని వారి బిడ్డలకు అన్యాయం చేస్తావు? ఇది నీకు ధర్మంగా ఉన్నదా? ఆనాడు నీ తమ్ముడు అతని సింహాసనాన్ని నీకు ఇచ్చినప్పుడు, నువ్వు రాజ్యం చేయమని నిన్ను చెప్పినప్పుడు ఏం చెప్పావు నువ్వు? నేను సోదరా నీ బిడ్డలకు ఎన్నటికీ అన్యాయం చేయను అని అందరి మందిలో ప్రకటించితివి కదా. మరి ఆ ప్రకటన ఏమైనది? నేడు నీ తమ్ముని కుమారులు నీకు చేదయ్యారా? వారికి అన్యాయం చేస్తావా? ధర్మం ఆలోచించవా? మహారాజా, నీవు ధర్మము లేని మహారాజుగా మిగిలిపోకు. నీ కీర్తి పడిపోతుంది, అధర్మంలో పడిపోతావు. ఎవరో చెప్పినటువంటి తప్పుడు ఆలోచనలు నీ మనసులోకి ఎక్కించుకొని అధర్మంగా ప్రవర్తించకు, నీ కీర్తి పతనమవుతుంది. రాజా, ఈ భూమిపైన నీ జీవితము కానీ నా జీవితము కానీ ఎవరి జీవితము కానీ శాశ్వతము కాదు. వారు ఎంత ధర్మంగా ప్రవర్తించారు అన్నదే ముఖ్యము. ఆ ధర్మమే వారికి వారితో పాటు పైలోకాలకు వస్తుంది అన్నది నీకు నాకు తెలుసును. ఇందులో అసత్యం లేదు కదా.
ధర్మము ఆచరింపని వారికి కీర్తి అనేది రాదు. ధర్మము లేనివారు భూమిపైన ఉండ అర్హత కూడా లేని వాళ్ళు. అధర్మపరులు పాప పంకిలములో పడిపోవుదురు అన్నది నీకు తెలియను కూడా. మనిషి జీవించి ఉన్నంత వరకు ధర్మంగా బ్రతకవలెను. అతనికి ఆస్తి అంతా ఏమిటి? అతను సంపాదించుకున్న కీర్తియే. కీర్తి పోయిన తరువాత అతనికి ఎంత ఆస్తి ఉన్నా కూడా లాభము లేదు. ఈ జగత్తులో ఆయన పోయిన తరువాత ఆయన అపకీర్తియే మిగిలి ఉండును. అపకీర్తితో ఉన్నవాడు పూజార్హుడు కాడు, గౌరవార్హుడు కాడు అని నీకు కూడా తెలియను. అనగా కీర్తి కలవాడు తప్పక ధర్మాన్ని ఆచరించాలి. ధర్మంగా ఉన్నవాడికి మాత్రమే కీర్తి వస్తుంది అనే విషయము అందరికీ తెలిసిన సత్యము కదా. ధర్మజీవనుడికే కీర్తి వస్తుంది, అతనికే ఉత్తమ లోకాలు ప్రాప్తిస్తాయి, లేనివారికి నరకలోకములు ప్రాప్తిస్తాయి అనే నగ్న సత్యం అందరికీ తెలియను కదా మహారాజా. అపకీర్తి అనినా అధర్మము, అధర్మముకి అపకీర్తికి దగ్గర పోలిక ఉన్నదని విషయం మనకు తెలుసు కదా. మహారాజా, నీవు ధర్మాత్ముడవై ధర్మముగా ప్రవర్తించి కీర్తిని పొందుము. నీకు ధర్మముగా తోచిన విధముగా నీ తమ్ముని కుమారులకు న్యాయము చేయుము. ఈ సామ్రాజ్యము నీ తమ్మునిది. నీ తమ్ముని కొడుకులు అనాథలు కారాదు. నీ తమ్ముని కొడుకులకు నీవు న్యాయముగా రాజ్యాన్ని ఇద్దువో లేక సగభాగం ఇత్తువో ఇచ్చి వారిని గౌరవించుము. ధర్మంగా నడుచుకునుము, కీర్తిని సంపాదించుకునుము. అధర్మ మార్గములో పోవు వారి మాటలు వినకము. వారి మాటలకు నువ్వు విలువ ఇస్తే నీవు కూడా అపకీర్తి పొందుదువు. ఇలా బుద్ధిహిత చేస్తున్నటువంటి భీష్ముల వారిని కిందకి పైకి చూస్తున్నాడు. పక్కన కొడుకు ముఖం చూస్తున్నాడు మహారాజు ధృతరాష్ట్రుడు. అప్పుడు ద్రోణ మహాశయుడు మాట్లాడుతున్నాడు. ద్రోణాచార్యుల మాట కూడా చూద్దాం. ద్రోణాచార్యుడు నేరుగా రాజుతో మాట్లాడక తన శిష్యుడైనటువంటి దుర్యోధనుడు చూసి మాట్లాడుతున్నాడు. సుయోధన, మీ తాత గాంగేయుల వారు, భీష్ముల వారు మహాధర్మ నిరతుడు. అతనికి తెలియని ధర్మములు లేవు. ధర్మశాస్త్ర పండితుడు, మహాయుద్ధ నిపుణుడు. ఆయన చెప్తున్న ధర్మములు నీకు బాగుగా అర్థమైనవి కదా. నీవును నీ తండ్రియు భీష్ముల వారి ధర్మవాక్కులను పరిగణలోకి తీసుకొని ధర్మంగా ప్రవర్తించండి.
నీవు నీ పక్కన ఉన్న ఈ శకుని కర్ణుల మాటలు వినబోకుము. వీరి మాటలు నీకు తాత్కాలికంగా రుచించినను దీర్ఘకాలంలో అవి నిన్ను నాశనము చేయును. వారు ధర్మంగా ప్రవర్తించుట లేదు. మొహమాటము లేకుండా చెప్పే ధర్మమే ధర్మము. మొహమాటపడి అధర్మం చెప్పడానికి నేను ఇష్టపడను. ఈ కర్ణ శకునుల మాటలు నీవు వినిపించుకొని మీ తండ్రికి లేనిపోని మాటలు చెప్పి కోరికలు కోరకము. ధర్మంగా ప్రవర్తించు. నీవును నీ తండ్రియు కీర్తివంతులవుతారు, ధర్మాత్ములవుతారు. లేనాడు పాప పంకిలంలో పడిపోతారు అని చెప్తున్నాడు భీష్ముల వారు డైరెక్ట్గా దుర్యోధనునికి, ఇండైరెక్ట్గా రాజుకు. చెప్తుంది ఎవరు? ద్రోణాచార్యుడు. ద్రోణాచార్యుడు చెప్తున్నాడు నేరుగా దుర్యోధనునికి, ఇండైరెక్ట్గా రాజుకు కూడా. అది ద్రోణాచార్యుడు యొక్క ఉవాచ. చివరగా ద్రోణుల వారు మహారాజును చూస్తూ అంటున్నాడు, మహారాజు అనేవారు తప్పక ధర్మంగానే మాట్లాడాలి. అతనికి సలహాలు అవసరమైతే ధర్మ పండితులు, న్యాయ కోవిదులు, ధర్మ వృద్ధులు అట్లాంటి వారిని పిలిచి సలహాలు తీసుకోవాలి. కానీ దురాశ అధర్మపరులను పిలిచి వారి సలహాలు తీసుకోరాదు. పక్షపాతంతో ధర్మాన్ని నిర్ణయించకూడదు. అట్లా అయితే వారికి అధర్మ పాపం చుట్టుకుంటుంది, కీర్తి రచిస్తుంది అని చెప్తాడు రాజును చూస్తూ కూడా ద్రోణాచార్యుడు. జై శ్రీమన్నారాయణ.